పుట్టపర్తి సత్యసాయి మహిమలు అనంతం. ఆయన్ని ఆరాధించే భక్తులు ఎందరో. ఆయన లీలల ఆధారంగా తెరకెక్కుతున్న చిత్రం అనంత. పుట్టపర్తి సాయిబాబా శత జయంతి సందర్భంగా ఈ చిత్రం రూపొందుతోంది. జగపతి బాబు, సుహాసిని ప్రధాన పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి దర్శకుడు సురేష్ కృష్ణ కథ, దర్శకత్వ బాధ్యతలను నిర్వహిస్తున్నారు. దేవా సంగీతాన్ని అందిస్తున్న ఈ చిత్రానికి పి విజయ్ మాటలు, పాటలు అందిస్తున్నారు. రీసెంట్ గా ఈ సినిమా టీజర్ ను రిలీజ్ చేశారు మేకర్స్.
నేను చాలా బ్లెస్డ్గా ఫీల్ చేస్తాను at this moment to be a part of Anantha. Thank you so much, sir, for making me part of this beautiful film. The moment I got a call from Ranjit saying, "Ma'am, they're doing this film," I didn't even ask them anything. I just said okay. At that moment itself, I felt so blessed. Uh, the song is so beautiful. Shoot చేసేటప్పుడు, I mean, we all felt so moved. And today, while watching it on, on screen, I mean, I, my, I couldn't stop my tears. So uh, it's a, it's a very beautiful feeling uh, to be a part of. I feel honored. That's all I can say.
Saibaba గురించి వినటమే కానీ నేను ఎప్పుడు చదవలేదు. అది రాజేంద్ర కుమార్ గారి వల్ల జరిగింది. ఆయన కోడి రామకృష్ణ గారు వాళ్ళు కలిసి ఒక సినిమా చేద్దాం అనుకున్నప్పుడు ఆయన రీసెర్చ్ చేశారండి. ఆయన పుట్టపర్తి నా ఉద్దేశం ఒక వెయ్యి సార్లు వెళ్ళి ఉంటారేమో. అప్పుడు ఆ బుక్స్ తీసుకురావటం, కొన్ని పుస్తకాలు నేను తీసుకుని నేను చదివిస్తాను సార్ అని చెప్పి తీసుకోవటం, అది చదివిన తర్వాత నేను ఆ మహానుభావుడి యొక్క చేసిన పనులు మహిమలు చూసి నేను ఆయనకి భక్తుడిని అవటం జరిగింది. అటువంటి సినిమాలో సరదాగా మనం కూడా టెక్నీషియన్గా చేస్తే బాగుండని మనసులో ఫీలింగ్ ఉండేది. బట్ ఆయన విన్నాడేమో, ఈ కార్యక్రమానికి పిలిపించాడు నన్ను. ఇది కూడా నాకు చాలా ఆనందంగా ఉంది.
ఏదో ఏదో ఒక సినిమా తీశాడు. ఒక సినిమాలో ఒకసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు ఆ ఒక సినిమాని వంద సంవత్సరాల నుంచి తీస్తానే ఉన్నారు. ఎంతమందో తీస్తున్నారు, ఇంకెంత ఎన్ని సంవత్సరాలు తీస్తారో తెలియదు. ఇంకో వంద సంవత్సరాలు తీస్తారేమో ఒకటే సినిమాని. ఒకసారి వస్తుంది, పందులు గుంపులుగా వస్తాయి అంటాడు. సో ఈ సింహం ఎప్పుడు అట్టాగే ఉంటుంది. ఇకపోతే ఈ సినిమా చేశారు అనంతం సినిమా దగ్గరికి వస్తే ప్రేమించు సేవించు. నేనైతే దేవుణ్ణి నమ్మను, కానీ ఈయన సాయిబాబా ఆయన నమ్మిన వాళ్ళందరినీ ఆయన ప్రేమించాడు. నమ్మినా నమ్మకపోయినా ఆయన సేవలు అందించాడు. నమ్మిన వాళ్ళకి నమ్మని వాళ్ళకి. ఇప్పుడు ఆయన ఇచ్చిన నీళ్ళు ఆ ఊరు వెళ్తే నేను తాగుతాను కదా, ఆయన నమ్మలేదు నేను, కానీ ఆయన ఇచ్చిన నీళ్ళు తాగుతున్నాను. ఆయన అంటే ఆయన ఇచ్చిన ఆయన సొంత నీళ్ళు కాదు, బట్ నీళ్ళు ఆ ఊరు దాకా వచ్చేటట్టు చేశాడు.
ఈ cinema Telugu version travel, musical ట్రావెల్లో నేను దగ్గరగా చూశాను. తెలుగు పాట, తమిళ్ పాట, హిందీ పాట, మూడు పాటలు దగ్గరగా చూశాను. సింగర్స్తో పాడించాను. ఇదంతా చూసి నాకున్న అనుభవము, ఈ సినిమా అనుభవము అన్నీ కలిపితే నేను ఒక కంక్లూజన్కి వచ్చాను. ఎంత అద్భుతమైన మ్యూజిక్ దర్శకుడు దేవా, ఎంత గొప్ప దర్శకుడు అండి. ఆయన గురించి కొత్తగా ఆయన చేసిన సినిమాల గురించి మనం చెప్పక్కర్లేదు. ఇప్పుడు మీరు విన్నారు కదా పాట, ఎంత బాగా చేశారు ఆ ట్యూను. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత కావాలంటే ఒకసారి వినండి, మళ్ళీ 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 వినాలనిపిస్తుంది. అంత బాగా ఆ ట్యూన్ చేశాడు ఆయన. ఆ ట్యూన్కి తమిళ్లో పా విజయ్ ఆయన పద్ధతిలో ఆయన అద్భుతంగా రాస్తే, తెలుగులో మా సోదరుడు రామజోగయ్య శాస్త్రి గారు మహా అద్భుతంగా రాశారు పాట. మీరు విన్నారు. ఆ సంగీతానికి ఈ సాహిత్యం ఎప్పుడైతే జోడింపబడిందో ఆ పాట మహాద్భుతమైంది. అలా.
ఆ, రాజేంద్ర కుమార్ అంకుల్ మాటలు అందిస్తే దాని డబ్బింగ్ వర్షన్ మొత్తం నేను చేయాల్సి వచ్చింది, చేసి పెట్టానండి. అది నా పాత్ర ఈ సినిమాలో. ఆ, ముందుగా ఆ, రామ్జో గారు, నేను పాట విన్నాను, చాలా అద్భుతంగా ఉంది. చిన్మయ్య గారు చాలా అద్భుతంగా పాడారు. ఆ, సురేష్ కృష్ణ గారి గురించి చెప్పేంత ఏజు, వయసు, అనుభవం నాకు సరిపోదు. కానీ మీ సినిమాలు నేను దాదాపు అన్నీ చూశానండి, అన్ని థియేటర్లో చూశాను, ఒక్క ప్రేమ తప్ప. అప్పటికి నేను పుట్టలేదు కాబట్టి అది నేను ఈటీవీలో వేసినప్పుడు నేను చూసిన సందర్భం జరిగింది. అప్పటి నుంచి ఆ, మీరు కేబీ గారి దగ్గర పనిచేశారని తెలుసు. ఆ తర్వాత నాన్నగారితో మీ అసోసియేషన్ భాషా సినిమా మీరు చేయాల్సి వచ్చింది. సో that was great అండి అది.
మామూలుగా మనకి ఒక్కొక్క సినిమా మనం అనుకునేటప్పుడు అండి, తెలుగు సినిమాకి పాతాళ భైరవికి ముందు, పాతాళ భైరవికి తర్వాత అని చెప్పుకుంటాం. అలాగే కొంతకాలం గడిచిన తర్వాత ఖైదీకి ముందు, ఖైదీకి తర్వాత, దానికంటే ముందు అడవి రాముడి కంటే ముందు అడవి రాముడు తర్వాత, తర్వాత ఖైదీకి ముందు ఖైదీకి తర్వాత, శివకి ముందు శివకి తర్వాత. అలాగా భారతదేశ సినిమాకి భాషకి ముందు భాషకి తర్వాత ఎంతమంది ఆ సినిమాని ఫాలో అయ్యి, ఎంతమంది ఆ స్క్రీన్ ప్లేని ఫాలో అయ్యి, ఆత్మని ఫాలో అయ్యి ఎంతమంది కొత్త దర్శకులు ఇండస్ట్రీకి వచ్చారు భారతదేశ వ్యాప్తంగా, ఎంతమంది నిర్మాతలు ఆ ఫార్ములాని ఫాలో అయ్యి నిర్మాతలుగా ఇండస్ట్రీలో స్థిరపడ్డారో వాళ్ళందరి కృతజ్ఞతలు ఆశీస్సులుగా ఈ సినిమాకు ఉంటాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి.